చూసాం కదా జీవితాలు ఎంత విచిత్రంగా ఉంటాయో. శంతనుడి మొదటి భార్య గంగాదేవి. గంగాదేవి వలన పుట్టిన కుమారుడు దేవవ్రతుడు. ఇప్పుడు ఆయనకి మళ్ళీ మనసైంది పెళ్లి చేసుకోవాలని, ఆమెని పెళ్లి చేసుకోవాలని, కొడుకుల్ని కనాలి, వంశాన్ని ఉద్ధరించడం ఇవి కాదు ఆయన ఆలోచనలు. ఆ అమ్మాయి చాలా బాగుంది, ఆ అమ్మాయిని మనం పెళ్లి చేసుకుంటే బాగుంటుంది, ఇది మాత్రమే. సరే, కొడుకు వచ్చి అడిగాడు, నాన్నగారు మీ మనసులో ఉన్న కోరిక ఏమిటి చెప్పండి, ఎందుకు మీరు ఇలాగా చింతాక్రాంతులై ఉంటున్నారు, నేను గమనిస్తున్నాను మిమ్మల్ని అని అడుగుతాడు. ఎందుకంటే ఇద్దరే కదా ఉంటున్నారు కుటుంబంలో, వాళ్ళ కష్ట సుఖాలు వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు. అడిగితే అప్పుడు చెప్పిన మాటలు, శంతనుడు చెప్పిన మాటలు చూస్తే సమాజం ఎలా ఉంటుంది అన్నది అప్పుడప్పుడు మనకు తెలిసిపోతూ ఉంటుంది. శంతనుడు అన్నాడు, కుమారా, నిన్ను చూసి నాకు పరమానందంగా ఉంది, పరాక్రమవంతుడివి, ఎన్ని యుద్ధాలైనా చేయగలవడివి, విక్రమ పురుషుడివి. నాకు కొంచెం మనసులో భయంగా ఉంది. ఎందుకా భయం అని అంటే, ఏమో ఏ యుద్ధంలో నువ్వు చచ్చిపోతావేమో అంటే అంతా తన వైపు తిప్పుకుంటున్నాడు, కథ అంతా తన వైపు తిప్పుకుంటున్నాడు. నువ్వు యుద్ధంలో చనిపోతే మళ్ళీ నేను ఒక్కడనే అయిపోతాను కదా, ఒక కన్ను కన్ను కాదు, ఒక కొడుకు కొడుకు కాదని పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అందుకని నాకేమనిపించిందంటే, ఏమో నిన్ను నమ్మి నేను ఉంటే రాజ్యం కాస్త మళ్ళీ శత్రువుల మధ్యలోకి వెళ్ళిపోతుందేమో అని నాకు భయం. నీ పరాక్రమాన్ని, నీ యుద్ధ నైపుణ్యాన్ని చూస్తూ ఉంటే ఎప్పుడూ నువ్వే గెలుస్తావు అన్న ఆలోచన కూడా రాదు కదా. ఎందుకంటే ఏమో ఏదైనా ఎప్పుడైనా ఏదైనా జరగచ్చు. చాలా శంతనుడి మాటలు వింటే మనకి సమాజాన్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలుస్తుందో తెలియదు, తెలియదో తెలియదు. అందుకని నాకు బహుపుత్రులు కావాలని ఉంది. ఒక పుత్రుడు పుత్రుడు కాదు, ఒక కన్ను కన్ను కాదని పెద్దలు చెప్తారు కాబట్టి నాకు చాలా సంతానాన్ని పొందాలని ఉంది. చూసారా, సంతానం పొందిన కొద్దీ ఇంకా పొందాలని ఉంటుంది. అందుకని ఇంకా పిల్లలుంటే బాగుండు అనిపిస్తుంది. అందువలన ఆమెని వివాహం చేసుకుందాం ఆ సత్యవతిని అని అనిపిస్తోంది నాకు అని అతని మనసులోని కోరికని దేవవ్రతుడికి చెప్తాడు. దేవవ్రతుడు తల ఊపుతాడు. అందులో సందేహం ఏముంది, తప్పకుండాను మీ కోరిక నెరవేర్చడమే నాకు ధన్యం తండ్రి, మీరేమీ బాధపడకండి, నేను వెళ్ళి మాట్లాడతాను వాళ్ళతోటి అని దేవవ్రతుడు ఏం చేస్తాడంటే, తను ఒకడు వెళ్ళి ఆ సత్యవతి తల్లిదండ్రుల్ని కలుస్తాడు. సత్యవతి తండ్రి ఎవరు? దాసరాజు.
ఇలాగ కలిసి, దాసరాజా, మా నాన్నగారు ఈ రాజు మీ అమ్మాయిని వివాహం చేసుకోవాలని అనుకుంటున్నారు అని చెప్పేసి, అందుకని మీ అమ్మాయిని ఇచ్చి మా నాన్నగారికి పెళ్లి చేయవలసిందని అర్థిస్తాడు. దాసరాజు కొంచెం ఆలోచిస్తాడు. ఈ అమ్మాయి మత్స్యగంధి కింద నా దగ్గరకు వచ్చిన అమ్మాయి మామూలు స్త్రీ కాదు, ఒక అప్సరస కన్యకి, అద్రిక అనే అప్సరసకు జన్మించిన పిల్ల. దీనికి పెళ్లి చేయాలి అని నాకు ఉంది, కానీ మీరు చూస్తే రాజులు, మా అమ్మాయిని తీసుకుని వెళ్ళిపోయి అక్కడ ఒక నౌకరు కిందో లేకపోతే ఒక దాసదాసీల్లో ఒకరిగా చేసేస్తే, నేను ఎంతో అపురూపంగా పెంచుకుంటున్నాను ఈ అమ్మాయిని, తనతోటి వివాహం జరిపించమని అడుగుతున్నారు, కరెక్టే, నిజమే. కానీ ఆ అమ్మాయిని మీరు దాసదాసి జనంలో కలిపేస్తే, ఆ అమ్మాయికి వ్యక్తిత్వం అనేది లేకుండా చేసేస్తే, ఇక్కడ మహారాజు పిల్లలా పెరుగుతోంది మా ఇంట్లో, ఊరికే అలా పరవ తిరుగుతుంది కదా అని చెప్పేసి మీరు తక్కువగా అంచనా వేయొద్దు అని చెప్పేసేసి చెప్పి, ఈ అమ్మాయికి పుట్టే సంతానమే రాజుగా అవుతాడు అని చెప్పేసి నాకు మాట ఇవ్వండి అంటాడు. సత్యవతి అనే అమ్మాయికి పుట్టే సంతానమే రాజు అవుతాడు అంటే ఈవిడ పట్టమహిషి కింద మీరు తీసుకోవాలి, అంతేకాని దాసదాసి జనంతో కలిపేయడానికి కాదు. పట్టమహిషిగా తీసుకునేమో అయితే నేను ఇచ్చి పెళ్లి చేస్తాను అంటాడు. వెంటనే దేవవ్రతుడు అంటాడు, అందులో అభ్యంతరం ఏముంది, ఆమెకు పుట్టిన కుమారుడే తప్పకుండా రాజు అవుతాడు, దాంట్లో మళ్ళీ నేను వెనక్కి తిరగడం కానీ ఏమీ ఉండదు, ఈ మాట నిజం అని చెప్తాడు. దాసరాజు సంతోషిస్తాడు. కానీ కొంచెం లోపలికి వెళ్ళి అతని భార్యతో మాట్లాడి వచ్చినప్పుడు అంటాడు, నిజమే, నీకు రాజ్యం అక్కర్లేదు, నువ్వు రాజ్యాన్ని విరక్తితో వదిలేస్తావు ఈ సత్యవతికి పుట్టిన సంతానం కోసం. కానీ నువ్వు పెళ్లి చేసుకుంటే నీకు సంతానం వస్తుంది కదా, ఆ సంతానానికి ఆశ ఉంటే, పట్టాభిషిక్తులు అవ్వాలని ఆ సంతానానికి ఆశ ఉంటే ఎలాగా, మరి తప్పదు కదా అప్పుడు, ఎందుకంటే నువ్వు పెద్దవాడివి, నీకు పుట్టిన సంతానమే వాళ్ళు ఇదవుతారు, అందుకనే సమస్య వస్తుందమ్మా ఇక్కడ అని చెప్పేసి దేవవ్రతతోటి, ఎప్పుడైనా అంతే పెద్దవాళ్ళు అన్ని మెట్లు దిగి వచ్చి కింద వాళ్ళని అడిగినా వాళ్ళ సమస్యలు వాళ్ళు కింద వాళ్ళు చెప్తారు. దాసరాజు ఇలాగ చెప్తాడు, నువ్వు వివాహం చేసుకుంటే నీకు వచ్చిన సంతానం నీకు ఉత్సాహం లేకపోయినా రాజు అవ్వాలని వాళ్ళకు ఉండొచ్చు కదా, అప్పుడు మళ్ళీ గొడవలు గోలలు యుద్ధాలు జరుగుతాయి కదా, ఎందుకు ఇంత గోల, అందుకని ఇవన్నీ అయ్యే పనులు కావు బాబు, ఈ పెళ్లి జరగదు అంటాడు. వెంటనే వెంటనే ఒక్క క్షణం ఆలోచించకుండా దేవవ్రతుడు నిలబడి, పైన ఆకాశం కింద భూమి సాక్ష్యంగా నేను చెప్తున్నాను, నేను వివాహానికి దూరంగా ఉంటాను, నా జీవితంలో నేను వివాహం చేసుకోను, మీ కుమార్తెకి కలిగే సంతానమే రాజులవుతారు, ఆ రాజ్యాన్ని పరిరక్షిస్తూ పక్క నుంచి చూస్తూ ఉంటాను, రాజ్యాన్ని పరిరక్షిస్తూ వాళ్ళకు కావలసిన విధానాల్ని తయారు చేస్తూ నేను మాత్రం రాజ్యం మీద సింహాసనం మీద కూర్చోను, మీ సంతానమే కూర్చుంటుంది, మీ సత్యవతి సంతానమే కూర్చుంటుంది. నేను ఇవాళ మాట ఇస్తున్నాను, పైన ఆకాశం కింద భూమి సాక్ష్యం అని చెప్పేసి మహాఘోరమైన ప్రతిజ్ఞ చేస్తాడు అతడు. అందుకే అతను భీష్ముడయ్యాడు. భీష్మ ప్రతిజ్ఞ అంటే ఎవ్వరూ ఎక్కడా ఆశించని కోరిక ఇది. కానీ ఒక్క నిమిషంలో భీష్ముడు దీనికి పరిష్కారం ఇచ్చేశాడు. భీష్మ ప్రతిజ్ఞ చేశాడు, నేను భవిష్యత్తులో వివాహం చేసుకోను, ఏది ఏమైనా సరే ఈ రాజ్యాన్ని రక్షిస్తూ ఉంటాను, పరిరక్షణ చేస్తూ ఉంటాను. ఈ సంతానం ఎవరైతే రాజ్య అధికారం పొందుతారో వాళ్ళందరినీ పరిరక్షించడం, వాళ్ళ మంచి చెడ్డలు చూడడం మాత్రమే నా బాధ్యత అని చెప్పడంతో దాసరాజు చాలా సంతోషిస్తాడు. తర్వాత మళ్ళీ ఎపిసోడ్లో మిగిలింది చూద్దాం.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.